మన పుట్టుకకు, మనం గడుపుతున్న ఈ జీవితానికి కారణం మన పెద్దలు. గతించిన వారి ఆత్మ శాంతి కొరకు మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. సంవత్సరంలో ఉండేటువంటి పక్షం రోజుల్లో వారిని తలుచుకుని దానం గాని హోమం గాని ఏదైనా కార్యక్రమం జరిపించండి అని చెప్తారు. ఆ శుభ సమయం ఇప్పుడే. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున సర్వపితృ అమావాస్య, మహాలయ అమావాస్య అని అంటారు. ఆ రోజున మన పెద్దల్ని తలుచుకుని వివిధ దానాలు గాని, హోమం కానీ, తర్పణాలు గాని మనం చేస్తూ ఉంటాం. మరి అలాంటి కార్యక్రమాలు ఒక మహా పుణ్యక్షేత్రంలో చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఈ అవకాశం ప్రతిసారి మనకి అందకపోవచ్చు. కాశీ మహాక్షేత్రంలో గంగానది ఒడ్డున రాజాఘాట్ దగ్గరలో తిలాహోమం జరుగుతుందండి. ఈ మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభమవుతుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మనకి బుకింగ్స్కి అవకాశం ఉంటుంది కాబట్టి సమయం చాలా తక్కువగా ఉంది. నిత్యాగ్ని డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా పేరు గోత్రం నమోదు చేయించుకోండి. ఎవరైతే గతించిన మీ కుటుంబ సభ్యులు, మీ పెద్దలు ఉన్నారో వారి పేరు గోత్రం కూడా మీరు ఒక ముప్పై మంది వరకు కూడా అందించవచ్చు. అంటే ఎన్ని తరాల వరకు మీకు గుర్తుంటే గనక అన్ని తరాలు మీరు అందించండి. అలాగే చాలా మందికి సందేహం ఏంటంటే ఎప్పుడు చదువుతారు అని. హోమం జరుగుతున్నప్పుడే ఈ పేర్లన్నీ కూడా అక్కడ చదవటం జరుగుతుంది. ఒకే ఒక్క అవకాశం ఈ సంవత్సరంలో మనకి మిగిలిందంటే సర్వపితృ అమావాస్య. ఇక ఆలస్యం ఎందుకు, స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి. మొత్తంగా ఈ తిలాహోమం జరిపించడానికి పదిహేను వందల యాభై ఒక్క రూపాయల రుసుము ఉంటుంది. అవి మీరు డైరెక్ట్ గా వెబ్సైట్ ద్వారా కూడా చెల్లించవచ్చు.